Stop, stop. ఎటువంటి వివక్ష చూపకోకుండా క్రీడాకారుల పట్ల అందరికీ ప్లేయర్ ఆడిన, కష్టపడి ఆడిన ప్లేయర్ అందరికీ న్యాయం చేస్తూ చాలా తొందరగా కాంపిటీషన్ ముగించేలా కష్టపడిన వాళ్ళందరికీ మన స్పోర్ట్స్ తైక్వాండో అసోసియేషన్ అధ్యక్షులు మరియు కడప జిల్లా కార్యదర్శి మాయాబసు గారు మరియు మన స్పాన్సర్ గురుప్రసాద్ గారి చేతుల మీదుగా మెమంటోస్ ప్రదానం.
మిత్రులకు, ఈ కార్యక్రమం చేసిన తల్లిదండ్రులకు, కోచ్లు, తర్వాత అఫీషియల్స్కు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ కూడా శుభాభినందనలు. మెడల్ సాధించిన వారికి కంగ్రాచులేషన్స్. తర్వాత ఇప్పుడు మెడల్ సాధించిన వారు రాష్ట్ర స్థాయి పోటీలలో ఇక్కడనే, అంటే తాడిపత్రిలోనే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొన్నారు కాబట్టి మీరు చక్కగా ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత అలా మనకు నేషనల్కు ఇక్కడి నుంచి సెలెక్ట్ అయ్యి మంచి టీము అక్కడికి పోయి మన పేరు ప్రఖ్యాతి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. సాయిబాబా చెప్పినట్లు నిజంగా క్రీడలు అంటే కొంచెం చిన్న చూపు జరుగుతూనే ఉంది. కానీ అయినా కూడా ఇంతమంది పిల్లలు తీసుకొచ్చిన తల్లిదండ్రులు వారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే తల్లిదండ్రులు లేని ఇక్కడ ఏమీ జరగదు యాక్చువల్లీ. తర్వాత చిన్న వయసులోనే క్రీడల యొక్క అంటే సాయిబాబా మిత్రుడు గురుప్రసాద్ గారు కలిసిన వెంటనే అంటే ఏమో తన ముందు కానీ కనుక్కోకుండా తనే ఇక్కడ ఉండి అన్ని సమకూర్చి తన యొక్క గొప్పతనాన్ని, తన గొప్ప మనస్సును క్రీడలందు చాటుకున్నందుకు అతనికి దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని భగవంతుని అసోసియేషన్ తరఫున కోరుతున్నాను. తర్వాత ఎక్కడి నుంచి వచ్చినా అంటే మన జిల్లా కాకుండా అక్కడ కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో అక్కడ జరిపి సక్సెస్ఫుల్ టోర్నమెంట్స్ జరిపేసి ప్రతి ఒక్క తూరి కూడా ఇక్కడ ఏ టోర్నమెంట్ జరిపినా నేను ఉన్నాను అని వచ్చే మన మిత్రులకు, తర్వాత మా మిత్రుడికి, తర్వాత ఈ కోచ్లందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ మెడల్స్ కోసం మీరు ఆతృతగా ఎదురు చూస్తున్నారు కావున మీ అందరికీ కూడా మరొకరు శుభాకాంక్షలు తెలియజేస్తూ తర్వాత మీ ఆర్గనైజేషన్ సెక్రటరీ సాయిబాబాకు నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.